Hello guys, welcome to my channel. ఇక్కడ మీకు చెరువు కనిపిస్తుంది కదా. ఈ చిన్నప్పుడు ఈ రోడ్ మీద వెళ్ళేటప్పుడు మా పాప ఏడ్చేదన్నమాట, అమ్మ బస్సు నీళ్ళలో పోతుంది, అమ్మ బస్సు నీళ్ళలో పోతుంది అని.
బస్ స్టాండ్లో దిగాము. ఇంకో బస్సు ఎక్కాలి. ఆ బస్సు రాలేదని బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ కూర్చున్నాము. ఇంకో బస్సు వచ్చినాక ఎక్కాము. అసలు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే సంక్రాంతి పండగ కదా, అందుకని పుట్టింటికి వెళ్తున్నా. బస్సు వచ్చేసినాక బస్సు ఎక్కాము. మా పాప ఏమో విండో సీట్ కావాలంది. కిటికీ తెరవకంటే కిటికీ తెరిచాం, కంట్లో ఏదో పడింది. ఊరికి వచ్చేసాము. ఊర్లో దిగాము. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా అస్సలు ఆటోలే ఉండవండి మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే. పిచ్చ కోపం వచ్చింది. ఆటో గురించి ఇలా అనుకుంటుంటే ఆటో అలా వచ్చేసింది. ఆటో ఎక్కి కూర్చున్నా. మా అమ్మ ఆటో ఇప్పుడే వెళ్ళదు, ఇంకా ఆటో నిండాలి అంటారు, మనం నడుచుకుంటూ వెళ్దాం పదా అని ఎనిమిది కిలోమీటర్లు నడవాలంటే నేను షాక్ అయిపోయినా. నేను అమ్మ అంటే ఏదో అలా నడిచేస్తాం, మాకు ఎప్పుడూ అలవాటే. కానీ నా కూతురు నడుస్తుందని నేను అస్సలు అనుకోలే. ఇందాక ఎవరో బైక్ ఆపమంటే వాడు ఆపకుండా పోయిండు. మా అమ్మ వాడిని తిడుతుంది. అలా నడుచుకుంటూ వెళ్తుంటే పక్కన చేపలు కనిపించినాయి నీళ్ళల్లో. ఆ చేపలు చూస్తూ నేను పాప కాసేపు పిల్లవాడు వీడియో తీసుకున్నాం. మా పాప తొంగి తొంగి చూస్తుంది. నేను తిట్టా, అందులో పడిపోతావు వెనక్కి రా అని.
మళ్ళీ ఒక రెండు కిలోమీటర్లు ఏమో బాగా నడుచుకుంటూ వచ్చినాం. నా కూతురు చూడండి ఎంత ఎనర్జీగా నడుస్తుందో, అసలు అలసిపోతుంది, అది నడవదు, ఎత్తుక్కోమంటదేమో అని భయపడ్డా, బట్ బాగానే నడిచింది. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఏమో వరి ఇలా నాటుతారు, కానీ మా ఊర్లో ఏమో ట్రాక్టర్కి విత్తనాలు ఏదో మందో ఏదో చల్లితే ట్రాక్టర్ పోటీ వస్తే అవి మొలకలు ఎత్తుతాయి.
ఐస్ క్రీమ్ వస్తే కాసేపు ఒక దగ్గర కూర్చొని నేను పాప రెండు ఐస్ క్రీమ్ తిన్నాము. మేము కూర్చున్నప్పుడు మా అమ్మ వాళ్ళకి ఎవరో తెలిసిన వాళ్ళు కనిపిస్తే వాళ్ళ బండి ఎక్కించి మమ్మల్ని పంపించింది. కానీ తాళం వేయడం మర్చిపోయింది. ఫైనల్గా అయితే మేము ఇంటికి వచ్చేసినాం.
వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికి అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఉంటాను ఇక, బాయ్.